యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం జనవరి ముద్దు అంటున్న జనాలు, వద్దు ఉగాది మనకు ముద్దు అంటున్న మన పెద్దోళ్ళు, ఆదివారం మాంసం ముట్టద్దు అని చెబుతున్న మన పెద్దోళ్ళు. ఇదే అంశం ఏ విధంగా ఉంటుందో నా ఛానల్లో ఈ చిన్న వీడియో చూడండి. ఇలా ఈ వీడియో మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ను షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తే ఇదే వీడియో 10 నుంచి 20 మందికి మీరు పంపిస్తే ఇంకా ఎక్కువ మంది చూసేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. పెద్దల మాట సద్ది మూట అంటారు, కానీ ఇప్పటి ఉన్న పరిస్థితి ప్రకారం, ఇప్పటి ఉన్న స్థితిగతుల ప్రకారం యువత కానీ, అటు తర్వాత ఇప్పుడు జనరేషన్ కానీ పెద్దల మాట సద్ది మూట కాదు, పెద్దల మాట వినే ప్రసక్తే లేదు అనే కోణంలో వెళ్తుంది ప్రస్తుత సమాజం. ఇదంతా ప్రస్తుతం నేను ఎందుకు చెప్పాల్సి వచ్చింది అంటే, అప్పటి సంస్కృతి సంప్రదాయం, అప్పటి పెద్దల మాటలు వేరు, ఇప్పటి సంస్కృతి సంప్రదాయం, ఇప్పటి యువజన అటు తర్వాత మనుషుల తీరు వేరు. ఎందుకు అంటే గతంలో పెద్దలు ప్రతి పద్ధతిని పాటిస్తే దానికి సాంప్రదాయ పద్ధతి అనేది ఉంటుంది. ఆరోగ్యం కూడా బ్రహ్మాండమైన స్థితిగతుల ప్రకారం మెరుగుపడుతుంది. అప్పట్లో 110 సంవత్సరాలు, 100 సంవత్సరాలు, 90 సంవత్సరాలు, 80 సంవత్సరాలు కూడా బతికిన మన పెద్దలు ఉన్నారు. కారణం ఏమిటి అంటే ఒక పద్ధతి ప్రకారం ఆహారం తినడం, ఒక పద్ధతి ప్రకారం మన పెద్దలు సాంప్రదాయాలను పాటించడం, పెద్దలను గౌరవించడం. అప్పట్లో అలా పద్ధతి ఉండింది కాబట్టి మన పెద్దలు 100 ఏళ్ళు బతికే వాళ్ళు దాదాపుగా. ఆ పద్ధతి రాను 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 తగ్గుతా వచ్చింది. దీనికి ప్రధాన కారణం ముఖ్యంగా పెద్దల మాట మనం వినకపోవడమే. ఈ సోది ఎందుకు అసలు విషయానికి రా నాయనా అంటే వస్తున్నా. ప్రస్తుతం జనవరి 1, 31st నైటే తాగుతారు, ఊగుతారు, తింటారు జనాలు అంతా కూడా. జనవరి రోజు 1వ తారీఖు ఇంకా బ్రహ్మాండమైన పండుగలు చేసుకుంటారు. అంతా కూడా కొత్త బట్టలను ధరిస్తారు. అంతా కూడా ఇంటిళ్ళ పాది వంటలను చేసుకుంటారు. పిండి వంటలను చేసుకొని ఆనందంగా ఆహ్లాదంగా గడుపుతారు. ఇది ఒక సెంటిమెంట్ ఇప్పటి జనాలకు. కారణం ఏమిటి అంటే జనవరి నూతన సంవత్సరం కనుక నూతన సంవత్సరంలో మనం ఆనందంగా ఆహ్లాదంగా ఉంటే మనం బాగా తింటే, మనం పట్టు వస్త్రాలు కట్టుకుంటే అది సంవత్సరం అంతా వర్తిస్తుంది అని అది మూర్ఖత్వం అనుకోండి, అది ఒక నమ్మకము అనుకోండి. ఆ విధంగా జనవరి 31 కానీ జనవరి మొదటి రోజు కానీ జరుగుతున్న తతంగం. కానీ ఇది మన సాంప్రదాయం కాదు అని పెద్దలు చెప్పుకుంటూ ఉన్నారు. ఎందుకు అంటే బ్రిటిష్ కాలంలో బ్రిటిష్ వాళ్ళు మన భారతదేశాన్ని పరిపాలన చేసినప్పుడు ఈ పద్ధతిని వాళ్ళు అలవాటు చేశారు. మనకు నూతన సంవత్సరము అంటే, భారతదేశ ప్రజలకు నూతన సంవత్సరము అంటే, హిందూయిజం ప్రజలకు నూతన సంవత్సరము అంటే ఉగాది పండుగ రోజే అంట. ఉగాది పండుగ రోజు ఎప్పుడైతే ఉగాది వస్తుందో అప్పటి నుంచి నూతన సంవత్సరం ప్రారంభం అయినట్లు. ఇది మన పెద్దలు ఇప్పుడు సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా మార్పులు చేర్పుల కోసం వినండి అయ్యా, ఇది మన జనవరి పండగ కాదు, మనకు ముఖ్యమైన పండగ, ఏడాది పండగ వచ్చేది ఎక్కడ అంటే ఉగాది పండగ. ఉగాది పండగ సంవత్సరం నూతన సంవత్సరంతో ప్రారంభమవుతుంది, జనవరి 1వ తేదీ కాదు అని సోషల్ మీడియాలో చెప్పుకుంటూ చెప్పుకుంటూ వస్తున్నా కూడా మన జనాలు మారరు, మారరు, మారరు. జనవరి రోజున ఆనందంగా తాగాల్సిందే, ఊగాల్సిందే, తినాల్సిందే, కొత్త బట్టలు వేసుకోవాల్సిందే. కానీ ఇది మన పద్ధతి కాదు అని మన పెద్దోళ్ళు ఇప్పుడు కూడా సోషల్ మీడియాలో ఎన్నో విధాల మాధ్యమాల్లో చెప్పుకుంటూ వస్తూ ఉన్నారు. కానీ చూద్దాం జనవరి 1 ఎంత బ్రహ్మాండంగా జరుగుతుందో, ఎంతమంది అమ్మడిపోతుందో, ఎంత మాంసం అమ్మడిపోతుందో వేచి చూద్దాం. అటు తర్వాత రెండవ అంశం ఏమిటంటే ఆదివారం. ఆదివారం దాదాపుగా ఆదివారం వచ్చింది అంటే ఇంటిల పాది ఎక్కడైనా సరే కోళ్ళు కానీ, అటు తర్వాత మేకపోతులు కానీ, పొట్టేళ్ళు కానీ వాళ్ళు వండుకొని మాంసాన్ని వండుకొని తినే పద్ధతి ఆదివారం. ఆదివారమే ఎందుకు వండుకుంటూ ఉన్నారు అంటే ఆదివారం అది ఒక పద్ధతి అనేది అలవాటు చేశారు. ఎవరు అలవాటు చేశారు భారతదేశ జనానికి అంటే బ్రిటిష్ వాళ్ళే అంట. దీనికి ప్రధాన కారణం కూడా మన పెద్దోళ్ళు కూడా చెప్పుకుంటూ వచ్చారు. గతంలో బ్రిటిష్ వారి పరిపాలన కింద మన భారతదేశం ఉన్నప్పుడు, అరే భారతీయులు ఇంత ఎనర్జీగా ఎందుకు ఉన్నారు, ఇంత ఎనర్జీగా ఎందుకు పనిచేస్తున్నారు, వీళ్ళ శరీరంలో ఇంత శక్తివంతమైన పద్ధతులు ఎలా అలవాటు పడ్డాయి అనే అంశాన్ని భారతీయులపై బ్రిటిష్ వారు దృష్టి సారిస్తే అసలైన నిజం బయట పడింది అంట. ఆ నిజం ఏమిటి అంటే ముఖ్యంగా ఆదివారం రోజు ఈ భారతీయులు మటన్ కానీ చికెన్ కానీ అదే మాంసం తినరు అంట. ఎందుకు తినరు అంటే ఆదివారం సూర్య భగవానునికి అది ప్రత్యేక దినము అని, ఆ సూర్య భగవానుని ఆదివారం తలంచుకొని ఆ సూర్య భగవానుని 11 సూర్యులు ఉదయాన్నే ఉదయాన్నే తలంచుకుంటూ 11 సుళ్ళు పేర్లు తలంచుకుంటూ సూర్య భగవానుని వద్ద వాళ్ళు సూర్యునికి సమర్పణ చేస్తూ మొక్కుకుంటూ ఉండడం వలన ఆదివారం చికెన్ మటన్ అదే మాంసాలు తినకపోవడం వలన వాళ్ళకి శరీరపరంగా ఎనర్జీ అనేది, శక్తి అనేది వస్తుంది అని బ్రిటిష్ వారికి మన భారతీయులు చెప్పారు అంట. అప్పటి నుంచి భారతీయులు వీళ్ళను భారతీయులను మార్చేందుకు బ్రిటిష్ వాళ్ళు పన్నిన పన్నాగం ఆదివారం చికెన్ మటన్ తినడం, మాంసాలు తీసుకోవడం భారతీయులకు అలవాటు చేయాలి అని ఆదివారం ఉద్యోగస్తులకు సెలవు ప్రకటిస్తూ ఆదివారం పండుగ చేసుకునే వాతావరణం కల్పిస్తూ ఆదివారమే మటను చికెను తినే అదే మాంసం తినే అలవాటును బ్రిటిష్ వాళ్ళు మనకు కల్పించడం వలన మన ఆరోగ్య తత్వం, ఆరోగ్యానికి సంబంధించిన ఎనర్జీ అన్ని కూడా తగ్గుతా రావడానికి ప్రధాన కారణం ఆదివారం మనం చికెన్ మటన్లు తినకపోవడమే అని మన పెద్దలు ఎన్నో మార్లు చెప్పారు. కానీ ఆదివారమే మనం చికెన్ మటన్ తింటూ ఉన్నాము, అదే మాంసాలు తీసుకుంటూ ఉన్నాము. ఆదివారం యొక్క గొప్పతనం అది. ఆ బ్రిటిష్ వారు గమనించి మనల్ని తప్పుదోవ పట్టించారు. జనవరి 1వ తారీఖు నూతన సంవత్సరము అంటూ తప్పుదోవ పట్టించారని, అటు తర్వాత ఆదివారం మాంసాలు తినాలి అని తప్పుదోవ పట్టించారు అని, ఆదివారమే సెలవు ప్రకటించారు అని, ఈ విధంగా బ్రిటిష్ వారే మన పద్ధతి సాంప్రదాయాలను దెబ్బ తీశారు అని మన పెద్దోళ్ళు కథలు కథలుగా చెప్పుకుంటూ వచ్చారు. ఇప్పుడు ఉండే సమాజం, ఇప్పుడు ఉండే పరిస్థితి ఆదివారమే సెలవు దినం గనక ఇప్పుడు ఉండే సాఫ్ట్వేర్ ఉద్యోగులు కావచ్చు, ఆదివారమే సెలవు గనక శని ఆదివారాలు పండుగ వాతావరణం చేసుకుంటూ ఆదివారం బ్రహ్మాండమైన మాంసాలు తింటూ ఉన్నారు. అంటే ఇప్పుడు ఉన్న వయసుకు అప్పుడు ఉన్న వయసుకు తేడా. ఇప్పుడు అనారోగ్యాలు, బీపీలు, షుగర్లు, మోకాల నొప్పులు, అటు తర్వాత ఎన్నో రకాలైన అనారోగ్య కారణాలు, వేలాది వందలాది కోట్లు కూడా అనారోగ్యానికి ఖర్చు పెడుతున్న పరిస్థితి, ఆసుపత్రుల మరి తిరుగుతున్న పరిస్థితి నేడు చోటు చేసుకుంది. ఆయు ప్రమాణం కూడా 70కి 60కి 55కి తగ్గుతుందంటే మన పెద్దలు చెప్పిన తీరు అంటుంది అనేదే నా అనుమానం. కాబట్టి ఈ జనవరి నూతన సంవత్సరం ఆదివారం మాంసం తీసుకోకూడదనే పద్ధతి అనే అంశాన్ని మన హిందూ ప్రజానీకం కానీ, అటు తర్వాత భారతదేశ ప్రజానీకానికి కానీ తెలియజేసేందుకే నేను ఈ వీడియో తీసా. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.